మా సహ ఉద్యోగులందరికీ అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ శుభదినాన అధ్యాపకులమైన మమ్మల్ని యూనివర్సిటీ అభినందించి సన్మానించాల్సింది పోయి మా మీద చూపెడుతున్న వివక్షకు ఈరోజు మేము ఈ రకమైన ఒక ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుంది. ఈ శుభదినము మేము రిలే స్ట్రైక్స్ 15 రోజులు చేస్తామని రిజిస్ట్రార్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది నిన్నటి రోజు. ఈ 15 రోజుల్లో we request our registrar, rector and honourable VC మమ్మల్ని పిలవాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఏవైతే మాకు 6.5 సంవత్సరాల క్రితం వచ్చిన జీవోని, ఆ జీవోలో ఉన్న ప్రకారం విత్ ఎరియర్స్ ఏవైతే మా సర్వీస్ కన్సిడర్ చేసుకొని ఇప్పటి వరకు మీరు ఎంతవరకు ఎంతైతే బకాయిలు ఉన్నాయో అన్ని అమౌంట్ దసరాలోపు మా అకౌంట్లలో క్రెడిట్ చేయాల్సిందే. చేయని పక్షంలో 15వ రోజు తర్వాత నుండి 16 రోజు నాడు ఈ ప్రొటెస్ట్ ఉద్యమ రూపము ఉవ్వెత్తున ఈసేలాగా ఎదిగి యూనివర్సిటీలో అందరూ ఆల్ అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ అన్ని క్లాసులు బైకాట్ చేసి ఏ అకాడమిక్ యాక్టివిటీస్ మేము సపోర్ట్ చేయకుండా మీరు ఇంప్లిమెంట్ చేసేదాకా మా జీవితాలను మీరు రోడ్డు మీద పడేశారు కాబట్టి మేము రోడ్డు మీద కూర్చొని ఈ స్ట్రైక్ చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే మీరు ఒక మంచి ఇనిషియేషన్ తీసుకొని అందరూ ఇక్కడ ఉన్నది అందరూ తెలంగాణ బిడ్డలే, ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ జీవో, తెలంగాణ డబ్బులు తెలంగాణ వాళ్ళకి ఇవ్వడానికి ఏం నొప్పి మీకు అనేది నేను ఈ సమక్షంగా అడుగుతున్నా. నా మాటలు మీరు పరమార్థ వేరే రకంగా తీసుకోకుండా మంచి మనసుతో ఈ దేవీ నవరాత్రుల శుభదినాలలో మాకు మంచి చేకూర్చాలని మేము ఈ వేదిక నుండి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
We want justice. We want justice. We want justice. GO 11 వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
జీవో 11 వెంటనే జీవో 11 వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి, అమలు చేయాలి.
జీవో 11 వెంటనే We want We want
అమలు చేయాలి, అమలు చేయాలి. justice. justice.
ప్రభుత్వం 2018లో జీవో నంబర్ 11 ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వంలో ఆధ్వర్యంలో పనిచేస్తున్న వివిధ రకాల విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ జీవో 11 జారీ చేయడం జరిగింది.
విషాదం ఏంటంటే రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీస్లలో ఈ జీవో పూర్తి స్థాయిలో అమలుపరచబడింది, కానీ ఒక్క JNTUHలో మాత్రం పాక్షికంగానే అమలుపరచడం జరిగింది. గత 6.5 సంవత్సరాల నుంచి వేల కొద్ది రిప్రజెంటేషన్లు, వందల కొద్ది సార్లు మేము అడ్మినిస్ట్రేటర్స్ దగ్గరికి వెళ్ళి యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారిని, రెక్టార్ గారిని, వైస్ ఛాన్సలర్ గారిని, అట్లాగే కాన్స్టిట్యూయెంట్ కాలేజ్ ప్రిన్సిపాల్స్ గారిని మేమందరం కూడా కలిసి ఈ జీవోని పూర్తి స్థాయిలో అమలుపరచాలని చెప్పేసి కోరినప్పటికీ మీనమేషాలు లెక్కిస్తూ అదిగో ఇదిగో అని చెప్పేసి కాలయాపన చేసుకుంటూ దీన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. దాదాపు ఇద్దరు వైస్ ఛాన్సలర్స్ కూడా మారిపోయారు, ఆ తర్వాత ఇద్దరు ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్స్ కూడా మారిపోయారు, కానీ మా సమస్యకు మాత్రం పరిష్కారం దొరకట్లేదు. విచిత్రం ఏంటంటే మరి హైయర్ ఎడ్యుకేషన్ సెక్రటరీనే మాకు ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు ఉన్నారు. మరి ఆయన దృష్టికి ఈ విషయం తీసుకుపోతున్నారో లేదో తెలియట్లేదు, కానీ మరి వెంటనే ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకుపోవాలి. తీసుకుపోయి ఈ సమస్యని ఒక టైం బౌండ్ తోటి, ఒక టైం ఫ్రేమ్ తోటి దసరా లోపలనే ఖచ్చితంగా ఈ విషయాన్ని సాల్వ్ చేయాలి. చేసేసి దాదాపు 220 పైచీలకు పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులకు ఈ ప్రయోజనాలను వెంటనే చేకూర్చాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మేము నిన్ననే త్రూ ప్రాపర్ ఛానల్ ప్రిన్సిపాల్ నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్, దాదాపు ఒక 10 రిప్రజెంటేషన్లు ఇచ్చాము. ఇక విసిగి వేసారిపోయి మేము నిన్న కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే మేము ఈ రోజు నుంచి దాదాపు 15 రోజులు రిలే నిరాహార దీక్షలు చేయాలనుకుంటున్నాం. మరి ఆ లోపు కనుక సమస్య పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా మేము నిరవధిక సమ్మెకు కూడా తరగతుల్ని ఒక అహింసా పద్ధతిలో, మొన్ననే గాంధీ జయంతి కూడా జరిగింది, మీరంతా చూసిండ్రు. మేము ఒక అహింసా పద్ధతిలో ఒక గాంధీగిరి మార్గంలో మేము నెక్స్ట్ 15 రోజుల తర్వాత ఈ సమస్య కనుక పరిష్కారం కాకపోతే మేము ఖచ్చితంగా తరగతులను బహిష్కరించేసి, ఎందుకంటే ఈరోజు యూనివర్సిటీస్ నడుస్తున్నాయంటేనే మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో 15 సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ లేదు. మా భుజాల మీద వేసుకొని మేము తరగతులు మేము కొనసాగిస్తుంటే మరి మాకు రావాల్సిన ప్రయోజనాల విషయంలో అధికారులు చీమకుట్టినట్టు కూడా లేకుండా వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైన విషయం. అండ్ మేము ఎవరికి కూడా వ్యతిరేకం కాదు, ఏ అధికారికి కూడా ఏ అడ్మినిస్ట్రేటర్ కూడా వ్యతిరేకం కాదు. మేము వ్యవస్థను ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అన్ని యూనివర్సిటీస్లలో ఇంప్లిమెంట్ అవుతున్నప్పుడు ఇక్కడ ఎందుకు కాదు? మేమేమన్నా హైయర్ ఎడ్యుకేషన్ కింద లేమా? మరి యూనివర్సిటీ ఏమన్నా సపరేటా? మరి తెలంగాణలో ఉన్నామా లేమా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి సమస్యని తొందరగా పరిష్కరించాలి. పరిష్కరించలేని పక్షంలో 15 రోజుల రిలే నిరాహార దీక్షల తర్వాత ఖచ్చితంగా మేము నిరవధిక సమ్మెకు వెళ్ళి తరగతులను బహిష్కరించేసి మా సమస్యల సాధన పట్ల మేము ఖచ్చితంగా ముందుకు పోతున్నామని తెలియజేస్తూ, ఇక్కడ ఈరోజు మా మిత్రులందరూ కూడా రావడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో మంథని, జగిత్యాల, సుల్తాన్పూర్, అట్లాగే సిరిసిల్ల, వనపర్తి, పాలేరు, మహబూబాబాద్ అనేక రకాల అనుబంధ కళాశాల నుంచి కూడా పెద్ద ఎత్తున యూనివర్సిటీకి మా అధ్యాపకులు తరలి వస్తారని మేము ఆలోచనతో ఉన్నాం. ఖచ్చితంగా రేపు పెద్ద ఎత్తున దీన్ని ఉద్యమిస్తాం. సో సమస్యల పరిష్కారానికి మేము ఖచ్చితంగా అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తాం. మా ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే బుర్రా వెంకటేశం గారు ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ JNTUH, అట్లాగే ఆయన విద్యాశాఖ సో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న అధికారులు, JNTUH అధికారులు మరి ఆయన దృష్టికి తీసుకెళ్తున్నారో లేదో తెలియట్లేదు, కానీ అన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి, మా ఒక్క సమస్యనే పరిష్కారం అవుతలేదు. మరి గ్యాప్ ఎక్కడుందో తెలుస్తలేదు. మరి రిప్రజెంటేషన్ ప్రాపర్ ఛానల్లో రావాలంటే కూడా మేము ఇస్తూ ఉన్నాం. సో అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నాం, కానీ సమస్య పరిష్కారం కావట్లేదు. తొందరగా పరిష్కరించాలి, లేని పక్షంలో మాత్రం మేము ఈ ఉద్యమ పంతాన్ని ఎంచుకొని ముందుకు పోతున్నామని చెప్పేసి తెలియజేస్తూ దీన్ని ఖచ్చితంగా మేము కంటిన్యూ చేస్తాం. మా సమస్య పరిష్కారం కావాలి విత్ ఎరియర్స్. మీరు చెప్తే నమ్మరు, ఈరోజు 19 కోట్ల బకాయిలు మాకు చెల్లించాల్సింది ఉందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. 19 కోట్లు, 1 రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 1,00,000 రూపాయలు కాదు, 1000 రూపాయలు కాదు, 19 కోట్ల రూపాయలు మాకు చెల్లించాల్సింది ఉందంటే మరి మేము ఏ విధంగా 6 సంవత్సరాల నుంచి నష్టపోతున్నాం మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక హైదరాబాద్ సిటీలో బతకాలంటే ఒక 45,000 50,000 జీతంతో మేము ఎక్కడ బతుకుతాం ఆలోచించండి. మరి పక్క యూనివర్సిటీలలో మా కొలీగ్స్ అందరు కూడా 80-90 వేల శాలరీ తీసుకుంటే మేము ఇంకా 40,000 45,000 శాలరీలోనే మగ్గిపోతున్నామంటే మరి మేము అందరికంటే ఎక్కువ పని చేస్తూ ఉన్నాం, అన్ని రకాల క్లాసులు తీసుకుంటున్నాం, అన్ని రకాల బాధ్యతలు తీసుకుంటున్నాం. మరి ఈ విధమైన వివక్ష ఉండకూడదని చెప్పేసి మేము అధికారులకు మరొకసారి కూడా సో రిక్వెస్ట్ చేస్తూ ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఆవాజ్ దో! We want justice. We want justice. GO 11 వెంటనే అమలు చేయాలి. GO 11 వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి. సార్ ఒక్క నిమిషం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి, అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.